అందరికీ నమస్కారం. ఒక రెండు రోజులుగా జరిగిన విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఇందులో ఒక రెసిపీ కూడా ఉంటుంది. ఏంటంటే మనం సాధారణంగా వెన్న తీసి నెయ్యి చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే చాలా రోజులైందండి మానేశాను. కానీ ఈ మధ్య ఈ అమూల్ గోల్డ్ ప్యాకెట్లు తెస్తే మాత్రం ఖచ్చితంగా మేగడ చాలా వస్తుంది. దాంతో మాత్రం వెన్న తీసి ఉంచుతూ ఉంటానన్నమాట. అలాగే కృష్ణాష్టమికి అప్పుడు కూడా వెన్న తీయడానికి ప్రత్యేకంగా తెప్పిస్తాను. రోజు ఇవే తెప్పిస్తాను, ఒక్కొక్కసారి దొరకవన్నమాట. మేగడ మాత్రం చాలా థిక్గా వస్తుందండి, చాలా గట్టి మేగడ కడుతుంది. రెండోసారి కూడా గట్టిగానే కడుతుంది, కానీ నేను రెండోసారి తీయనులేండి. ఇక రెండోసారి కూడా తీసేస్తే ఆ కాఫీ కానీ పాలు, మజ్జిగ, పెరుగు ఏది రుచి ఉండదండి. అందుకే బాగా గట్టిగా కట్టింది మొదటిసారి తీసి మళ్ళీ మరగపెట్టి వాటితో పెరుగు, కాఫీ ఇలాంటివి చేస్తాను. అది కూడా ఒక్కొక్కసారి. మేగడ ఉంటే మా అందరికీ ఇష్టమే, పిల్లలకు కూడా ఇష్టమే మేగడ, కాఫీ, పాలు, పెరుగు, మజ్జిగ ఏదైనా సరే. కొందరికి ఆ తరకలో తొరకలో వస్తే నచ్చవు కదా, కానీ మాకు అలా ఏం లేదు. అయితే ఏంటంటే మనం మేగడ తీసినప్పుడు కొందరు ఏంటంటే ఉత్తి పాల మీద మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒకేసారి తోడు వేసి దాన్ని వెన్న చేసుకుంటూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదండి, కొంచెం వాసన వస్తుంది. అలా అయితే మనం ఖచ్చితంగా మేగడ తీసిన ప్రతిసారి దానిలో తోడు చుక్క వేయాలి, వేస్తేనే బాగుంటుంది. అలా రోజు మేగడ తీసి తోడు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. తర్వాత ఏంటంటే మనకి ఎక్కువ మేగడ అయ్యాక అప్పుడు తీసి ఒక పూటంతా బయట ఉంచితే కరెక్ట్గా అంతా చక్కగా తోడుకొని మంచి వాసన వస్తుంది, వెన్న అయినా నెయ్యి అయినా సరే. లేదంటే ఎలాగైనా సరే చిన్న విచిత్రమైన వాసన వస్తుంది, చిన్న చేదు వాసన కూడా వస్తుంది, రుచి కూడా చేదు రుచి కూడా వస్తుంది అనమాట. మొన్నైతే నేను లిటరల్లీ ఎంజాయ్ చేశాను ఈ డిఫరెన్స్ని, బయట కొన్న నెయ్యికి ఇంట్లో కాచిన నెయ్యికి. ఏంటో ఇప్పుడు మానేశాను, కానీ ఒక నాలుగైదేళ్ళే ఈ వెన్న కరగపెట్టడం, వెన్న తీయడం, కరగపెట్టడం, నెయ్యి చేయడం ఇదంతా మానేశాను అనమాట. ఇంకా ఏంటి ఇందులో సేవ్ చేసేది ఏముంది అని చెప్పాను కదా, మేగడంటే ఎలాగో ఇష్టమే కదా అని అలా నెట్టుకొచ్చేస్తున్నాను. మొన్న ఇలా చేశానమాట. సరే వీలైతే మళ్ళీ తీసి పెడుతూ ఉందాము ఈ పాలు ప్యాకెట్లు, ఈ గోల్డ్ అమూల్ గోల్డ్ దొరికినన్నాళ్ళు అలా చేస్తూ ఉందాం అనుకున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. మొన్న జ్ఞాపక శక్తి గురించి కొంత మాట్లాడాను కదా, మిగిలింది ఈ వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏంటంటే నేను సింహాచలంలో ఉన్నప్పుడు మాకు గోపాలపట్నంలో వేప సుబ్బారావు గారని హోమియో డాక్టర్ గారు ఉండేవారు. చాలా మంచిదనమాట ఆయన చెయ్యి. కరెక్ట్గా అంటే ఆ రోగానికి కాకుండా మనిషికి వైద్యం చేస్తారు, ఏ మనిషికి ఏ మందు ఇవ్వాలో అన్నట్టు. నా అందరు చేసేది ఇదే అనుకోండి, కాకపోతే కొందరికి బాగా పేరు వస్తుంది. అసలు ఏమీ ఎక్కువగా పెద్ద ఫీజు అది ఆశించిన డాక్టర్ అనమాట. మాకు గురువారం నాడు ప్రహ్లాదపురం అనే చోట ఉచిత వైద్యం కూడా ఉండేది, కాకపోతే అక్కడ రష్ బాగుండేది అనమాట.
సరే, నెక్స్ట్ అయితే ఒక రెసిపీ చెప్తున్నాను, తర్వాత మళ్ళీ మాట్లాడతాను. నేను మొన్న ఒక రోజు ఇలాగే ఒక్కదాన్నే, పిల్లలిద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు. సరే నేను కదంబం చేసుకుందామని ఇలాగా ఒక చిన్న గ్లాసులో సగం గ్లాస్ కందిపప్పు, కొద్దిగా ఒక స్పూన్ పెసరపప్పు ముందుగా నానబెట్టుకున్నాను అనమాట. దీన్నే బిసిబేళాబాత్ అంటారు. కూరలన్నీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. బిసిబేళాబాత్, సాంబార్ రైసు, కదంబం, ఇన్ని ప ఇన్ని పేర్లు ఉన్నాయన్నమాట దీనికి. ఏంటో పిల్లలు ఉంటే మామూలుగా వంట, అన్నం, కూర, పప్పు ఇలాంటివి ఏవో అవుతాయి, కానీ నా ఒక్కదానికి అంటే మాత్రం చాలా బద్ధకం వచ్చేస్తుందండి నాకు. సరే ఇదేమైనా తినగలనేమో అని అనుకున్నాను. ఆ పప్పు తీసుకున్నంతే బియ్యం కూడా తీసుకున్నాను అనమాట. ఈ మూడు కలిపి కుక్కర్లో మెత్తగా ఉడికించుకున్నాను. కూరగాయలు ఏం లేవు, ఒక క్యారెట్, ఒక ఎర్రదుంప, ఒక టమాటా, పచ్చిమిరపకాయలు ఇవి కట్ చేసి ఉంచుకున్నాను. తర్వాత ఏంటంటే డైరెక్ట్గా అంటే అది పప్పు బియ్యం విడిగా ఉడికించుకున్నాను. కొందరు అన్నీ కలిపి ఉడికించేస్తారు, కానీ కూరలన్నీ కూడా కుక్కర్లో పెడితే మెత్తగా అయిపోతాయి. నేను అందుకే విడిగా చేశాను. మామూలుగా గిన్నెలో పోపు వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు, ఈ కూర ముక్కలన్నీ కూడా కలిపి వేయించి అందులో ఒక్క నిమిషం మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం తీసి వేసాను అనమాట. ఇదంతా తర్వాత ఈ కుక్కర్లో ఉడికిన పప్పు బియ్యం మిశ్రమం ఉంది కదా, బాగా మెత్తగా చేసుకొని ఈ ఉడికిన పులుసు కూడా అందులో పోసుకొని కొంచెం సాంబార్ పొడి, ధనియాల పొడి వేశాను. నేను ఎప్పుడూ అసలు సాంబార్ పొడి వేయనండి, ఓన్లీ ధనియాల పొడితోటే నాకు సూపర్ టేస్ట్ వస్తుంది. సాంబార్ పొడి వేసాను, ఎందుకో ఆ రోజు మరి నాకే నా నోటికే రుచించలేదో అందులోనే తేడా కొట్టింది, కానీ బాగుంది, నాకే పెద్ద తినాలనిపించలేదనమాట. సాంబార్ పొడి ఉంది కాబట్టి వేసాను, కానీ నేను ఎప్పుడైతే ప్రత్యేకించి దీనికంటూ పొడి అంటూ కొట్టను అనమాట. మధ్యలో పులుసు ఉడుకుతున్నప్పుడు బెల్లం కూడా వేయాలండి కొంచెం, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. సరే ఆ రోజు ఇలా చేసుకున్నాను. ఇందులో ఇంకా సగం ఉండిపోయిందనమాట. ఇంక రాత్రి ఏదో టిఫిన్ చేశాను, మర్నాడు ఇంక ఇది పడేయడం అయిపోయింది అనుకోండి. అలా పడేసినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుందండి. సరే ఇప్పుడు ఒక రెసిపీ అయింది కాబట్టి ఆ రోజు రెండు రోజుల కిందట ఎప్పుడో దోశలు పెట్టాను కదా, దానిలో నేను రకరకాల ప్రయోగాలు చేసి రకరకాలుగా నానబెట్టి పప్పు అది రుబ్బాను అనమాట. చూడండి అది ఎలాగో. ఇదిగో ఇన్ని పెసలు, అందులోనే కొంచెం మినుములు, ఎర్రకందిపప్పు, మామూలు పచ్చిశనగపప్పు, మామూలు మినప్పప్పు, వీటన్నిటి ఇవన్నీ కలిపి ఒక రెండున్నర చిన్న గ్లాసులు అయిందనుకోండి. నేను నాలుగు గ్లాసులు బియ్యం పోసానమాట. కాకపోతే ఏంటంటే బాగా మెత్తగా వచ్చాయి రాత్రి దోశలు. బియ్యం ఇంకా ఎక్కువ పోయాలేమో తెలియదు, కానీ బాగున్నాయి దోశలు, టేస్ట్ అయితే బాగుంది. కానీ కొంచెం ఈజీగా స్ప్రెడ్ అవ్వలేదన్నమాట. కొంచెం పెనం బాగా పదును పడ్డాక అప్పుడు స్ప్రెడ్ అయ్యాయి. ఇంకా పిండి ఉంది, అది ఏం చేయాలో తెలియట్లేదు. సరే ఒక రెసిపీ అయింది, ఒక దోశ పిండి తయారీ అయింది. ఇది అందరూ చేసేది అనుకోండి, నేనే ఫస్ట్ టైం చేశాను. సాధారణంగా ఇలాంటివి ఏమి నేను చెయ్యను ప్రయోగాలు, అలవాటైనవే తప్ప. మెంతులు కూడా వేస్తాం కదా పప్పులు నానబెట్టినప్పుడు, అలాగైందనమాట. ఇంకా మళ్ళీ మిమ్మల్ని నా జ్ఞాపక శక్తిలోకి తీసుకెళ్తాను.
ఇదేంటంటే నేను ఆయన్ని అడిగాను అనమాట, డాక్టర్ గారిని, వేప సుబ్బారావు గారిని. డాక్టర్ గారు విపరీతమైన బీభత్సమైన మెమరీ అండి, అక్కర్లేనివన్నీ గుర్తుంటాయి, కావాల్సినవి రీసెంట్గా జరిగినవి మర్చిపోతూ ఉంటాను. ఆ పాతవన్నీ మర్చిపోవాలంటే, అవి నాకు గుర్తుకు రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అని. అమ్మ అది మన చేతిలోనే ఉంది. ఒక్కటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఫస్ట్ డస్ట్బిన్లో వేసినవి ముందు వేసినవన్నీ ఉండిపోతాయి కదా, మీద వేసినవన్నీ బయట పడిపోతూ ఉంటాయి డస్ట్బిన్ నిండగానే. మనసు కూడా అలాంటిదే. అందుకని ఎప్పటికప్పుడు ఖాళీ చేసుకుంటూ ఉండండి, మంచిగా ఏమైనా యాక్టివిటీస్ అవి కల్పించుకోండి, ఎందుకు దానివల్ల ఉపయోగం ఏమీ లేదు, మనకు స్ట్రెస్ తప్ప అన్నారు. ఆయన చెప్పి ఆరేళ్ళు అయింది, కానీ నేను ఇప్పటికీ అక్కర్లేని విషయాలన్నీ గుర్తుంటాయండి, పాతవన్నీ. నిజంగా చెప్పాలంటే రీసెంట్ టైమ్స్లో జరిగినవి ఒక్కొక్కసారి గుర్తుండట్లేదేమో అనిపిస్తుంది, కానీ పాతవన్నీ గుర్తుండిపోతాయి. ఈ మనసు డస్ట్బిన్ ఎలా ఖాళీ చేయాలో కూడా నాకు తెలియట్లేదు. దానివల్ల నాకు ఎక్కువగా బాధే కలుగుతుందండి. ఎందుకు నేను మర్చిపోలేకపోతున్నానో ఈ విషయాలు అనిపిస్తుంది. కొంచెం ఏదైనా బాగా దీని మీద కొంచెం ప్రాక్టీస్ చెయ్యాలి ఎలాగైనా. మన బుధవారం నాడు సంతకు వెళ్ళాను అనమాట, కూరలు అవి లేవని. సరే గురు శుక్ర మా చిన్న అబ్బాయికి వీక్ ఆఫ్ అనమాట, రెండు రోజులు. శని అది ఇంకో అబ్బాయికి మామూలుగా వీకెండ్ కదా, అది అసలు వీకెండ్ అని మనం స్థిరపరిచాం దాన్ని. శని ఆదివారాలు సెలవులు కదా, అందుకని ఏమైనా తింటారు పిల్లలు, నేను చేసి ఓపిక లేదని చెప్పి ఇక్కడ తెలంగాణ పిండి వంటలకు వెళ్ళాను అనమాట. అక్కడ అర కేజీ పల్లి చెక్కలు, అర కేజీ సకినాలు కొని తెచ్చాను. సకినాలు నాకు ఇష్టంలేండి, కాకపోతే ఏంటంటే పండగ టైంలో కూడా అంత బాగోలేవండి, సరిగ్గా వేగడం లేదు. మరి ఎవరు చుడుతున్నారో చకిలాలు, అదే సకినాలు చుట్టడం చాలా కష్టం కదా, ఆ చుట్టే విధానంలో కూడా ఉంటుంది, సరిగ్గా చుట్టకపోతే లోపల నుంచి ఫ్రై అవ్వు. అందుకని ఈసారి కూడా అక్కడక్కడ మెత్త మెత్తగానే ఉన్నాయి, సరిగ్గా ఫ్రై అయితే అవ్వలేదు, కానీ రేటు మాత్రం పెరిగింది. పల్లి చెక్కలు అయితే అర కేజీ నూట యాభై, సకినాలు అయితే రెండు వందల రూపాయలు అవి. ఇంకా అక్కడి నుంచి అలాగొచ్చి కూరలు కొనుక్కొని ఇంటికి వచ్చానమాట. ఇంకో గొప్ప విషయం చెప్తాను వినండి, నా మనసు ఎలాంటిది అని చెప్పడానికి. ఇక్కడ ఒక అతను చేనేత, అదే హ్యాండ్లూమ్ తువ్వాళ్ళు, రుమాళ్ళు ఇలాంటివన్నీ అమ్ముతూ ఉంటారు బుధవారం సంతలోనే. ఈయన శుక్రవారం సంతలో కనిపించరు. నేను సాధారణంగా ఎప్పుడూ ఏం తీసుకోలేదు, కాకపోతే ఈ రుమాళ్ళు అయిపోయి ఇంట్లో అని చెప్పి బాగోలేవని తీసుకుందాం అని అడిగితే వందకి ఐదు అన్నారనమాట. చూస్తే బాగున్నాయి. నన్ను నేను ఎంత తిట్టుకున్నానో మీకు చెప్తాను, ఇది మీరు ఆశ్చర్యపోతారు వింటే. నేను గబుక్కున ప్రతిదీ అడిగేది అలవాటు కదా, అంతేనా వందకి ఐదేనా అన్నానండి. రుమాళ్ళలో కూడా బేరం ఏంటి చెప్పండి అసలు, నాకు అసలు అసలు ఇంటెన్షన్ కాదు బేరం ఆడి తీసుకోవాలని, చాలా అప్రయత్నంగా వచ్చింది నోట్లోంచి. వందకు ఆరిస్తానమ్మా అన్నాడు ఆయన. సరే తీసుకున్నాను అనుకోండి, ఇంకా నన్ను నేను తిట్టుకున్నాను చూడండి, ఇరవై రూపాయలకి బేరమాడానే నేను.
ఇప్పటికీ శుక్రవారం మధ్యాహ్నానికి కూడా ఆ ఫీలింగ్ నాకు పోలేదు, ఇప్పటికీ పోలేదనమాట. ఏంటి అసలు నేను ఇలా బేరమాడానిగో చూసారా ఇతనే అనమాట. ఎందుకు నేను ఇలా ఆడాను అసలు, అది నా స్వభావం కాదు. అందులో చిన్న వ్యాపారుల దగ్గర, చిన్న చిన్న ఆకుకూరల వాళ్ళ దగ్గర ఎప్పుడు బేరమాడినండి. ఇరవై రూపాయలు కొత్తిమీర అంటాను, వాళ్ళు ఎంత ఇస్తే అంతే తీసుకుంటాను, అంతే తప్ప అసలు బేరం అన్నది అసలు కూరల దగ్గర అక్కడ మనం ఆడలేమనుకోండి, ఎందుకంటే వాళ్ళు ఎంత చెప్తే అంత కొనక తప్పదు. అలాగైంది తెలుసా, గింజుకుంటూనే ఉన్నాను అసలు ఇది నా స్వభావం కానే కాదు అని. ఇంకా ఊరుకోను కదా, ఇంటికొచ్చి అలా పీక్కుంటూ ఉంటే మా పెద్దబ్బాయి, అమ్మ ఒక ఇరవై రూపాయల కోసం ఎందుకమ్మా అంత ఎమోషన్ క్యారీ చేస్తున్నావు అలాగా, దానివల్ల నీకు స్ట్రెస్ పెరిగిపోవడం లేదా, అనవసరం కదా, వచ్చే వచ్చే వారం వెళ్ళి ఇరవై రూపాయలు ఆయనకి ఇచ్చి, లేదా నీకు అవసరం ఉన్నా లేకపోయినా టవల్స్ తీసుకో, టవల్స్ ఎప్పుడైనా ఉపయోగపడేవే కదా, దానికి ఎందుకంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు, నువ్వేదో తప్పు చేసినట్టు అని. నిజంగా తెలుసండి, ప్రతిదీ కూడా నా వల్లే జరిగిందేమో అనుకునే మనస్తత్వం నాది. దీనివల్ల నేను చాలా సఫర్ అవుతున్నాను. ప్రతిదీ నా ఓన్ చేసుకుంటానండి, ప్రతి ఫీలింగ్ని కూడా ఓన్ చేసుకుంటాను, ప్రతి పర్సన్ని ఓన్ చేసుకుంటాను. అందుకే నేను చాలా సఫర్ అవుతున్నాను నిజానికి, మనశ్శాంతి లేక. ఇదిగో ఈ సపోటా పళ్ళది ఒక ఇష్యూ అనమాట. ఈ సపోటా పళ్ళు కూడా అక్కడే కొన్నాను. కిలో యాభై చెప్పారు, యాజ్ యూజువల్గా నలభై ఇచ్చారు. యాభై అమ్మ నలభైకి వస్తాయని వాళ్ళు చెప్పారు. కాకపోతే వాళ్ళ దగ్గర ఏంటంటే ఫోన్పే డిజిటల్ పేమెంట్ లేదనమాట. నేను అంతకుముందే వంద రూపాయలు క్యాష్ తీసుకున్నాను, ఇంట్లో వంద రూపాయలే క్యాష్ ఉంది, ఇప్పుడు అస్సలు ఉండట్లేదు కదా. అది తీసుకుని వెళ్ళి ఆటోకి ఇంకేదో కొని ఇచ్చాననమాట. వంద రూపాయలు కాదు పైసా కూడా లేదు, ఫోను చేతిలో ఫోన్ తప్ప. అయితే పాపం వాళ్ళ దగ్గర లేకపోయేసరికి నాకు చాలా బాధ అనిపించింది. పక్కా తన్ని పక్కా ఆవిడని అడిగాడు ఆయన, అంటే బోణి అవ్వలేదంది ఆవిడ. అంతకుముందే నేను ఆవిడ దగ్గర కొన్నాను, అయింది కదమ్మా అంటే కాదుట, అది కాదుట, క్యాష్ బోణి అవ్వాలట. సరే పాపం ఎదురుగుండా ఇంకేవో ప్లాస్టిక్ వస్తువులు అమ్ముకుంటున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అతన్ని బతిమాలితే అక్కడ ఫోన్పే చేశాను. ఈవెన్ అది కూడా నా వల్లే జరిగిందని ఫీల్ అవుతానండి. అయ్యో క్యాష్ నా దగ్గర ఉండుంటే వాళ్ళు పాపం ఇద్దరిని అడిగి ఉండాల్సిన అవసరం ఉండేది కదా, కాదు కదా అని అలా అలాగా పీక్కుంటానమాట. వాళ్ళకి ఫోన్పే లేకపోవడం కూడా నా తప్పే అనుకుంటాను నేను. అంటే అది నా తప్పు కాదు, నేను క్యాష్ ఇవ్వలేకపోవడం నా తప్పు అనుకుంటాను నేను. ఇలా చెప్పాలంటే ప్రతి దానికి నా ఓన్ చేసుకున్న ఫీలింగ్తో చాలా బాధపడుతూ ఉంటానండి. ఈ మనకి ఓన్ చేసుకోవడం అన్న దాంట్లో ఎక్కువ బాధే తప్ప ఆనందం ఏమీ లేదనిపిస్తుంటుంది నాకు. ఎక్కడికక్కడ వదిలేయాలన్నీ. ఇకపోతే కొంచెం ప్రోటీన్ ఇంటేక్ ఉంటుందని చెప్పి చిమ్మిలుండలు చేశానమాట. సాధారణంగా చిమ్మిలి అదే ఈ నూలుపప్పు వేయించి చేయనండి నేను. వేయించి చేసుకుంటే ఎక్కువసే ఎక్కువ రోజులు ఉంటాయి అంటారు, కానీ అన్ని రోజులు ఉండే ఛాన్స్ లేదు. ఈ అరకిలో ప్యాకెట్ తీసుకున్నాను, అది బాగా గ్రైండ్ చేసుకొని తగిన బెల్లం వేసి అలాగా ఉండల్లా చేశానమాట. మొత్తం దానికి ఇరవై నాలుగు ఉండలు. ఇవి చేశానంటే మా అబ్బాయి అన్నాడు, మేం తినడం కాదు నువ్వు తిను అని. ఎందుకంటే మనకి ఎక్కువగా ఆడవాళ్ళకి ఎక్కువ అవసరం ప్రోటీన్, అందులో ఇప్పుడు ఈ ఏజ్లో కూడా ఇంకా ఎక్కువ తీసుకోవాలి. నేను తినడమన్నది దైవాధీనం సర్వీసే, ఎప్పుడో తింటాను, తినకపోను, కానీ మరి ఈ విషయాలు విన్న తర్వాత నేను ఒక సెంటిమెంటల్ అండ్ ఎమోషనల్ ఫూల్లా అనిపించానా? మీకు వీలైతే కామెంట్ చేయండి, ఎలాంటి కామెంట్ అయినా చేయండి, పర్వాలేదు. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.